అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. దేవి నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ. ఒకరోజు లేటుగా చెప్తానని ఏమనుకోవద్దండి. నాకు అప్పటికప్పుడు ముందుగా తీసి పెట్టే కానీ నాకైతే చేత కాదు. ఉండేది ఉండేట్లా మాట్లాడుకున్నాము. ఇది పరిస్థితి. ఏదో కొంచెం ఆ తల్లి దయతో కొంచెం వీడియో అయితే ఆ రోజు ఆ రోజన్నా తీసి మరుసటి రోజన్నా అప్లోడ్ చేస్తాను. ఇది కానీ తీయని పరిస్థితి ఎప్పుడో ఒక రోజు కానీ నాకు వస్తుంది. నా ఆరోగ్యం కథ నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తాను. ఈ అమ్మవారు చూడండి, ఈ ముగ్గులో కానీ అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్నాను. మొదటి రోజు నాకు వచ్చిండే దాంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అమ్మవారిని ముగ్గు రూపంలో కానీ చూపిస్తా. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ముగ్గులు చూస్తూ అంటారు కదా, నా ముగ్గులు, నా పూజా విధానము, నేను చెప్పేటివి అందరూ చూస్తూ అంటారు కదా. ఇంకా వచ్చేసి మొదటి రోజు ఇంకా ఉదయాన్నే నిద్రలేయడము. ఇక్కడ వచ్చేసి ముగ్గు కుక్కలు తేడిపేసినాయో పిల్లలు తేడిపేసినాయో మొత్తానికి నేను వీడియో తీసే లోపలే తుడిపోయింది ముగ్గు. మొదటి రోజు వచ్చి బాలా త్రిపుర సుందరి రూపంలో దుర్గాదేవిని పూజించుకుంటాము. కలశ స్థాపన కానీ చేసుకున్న ఉదయం ఇక్కడ మీకు చూపిస్తానని. ఇది రాగి దుర్గాదేవి రూపము. నా దగ్గర 25 సంవత్సరాల నుంచి ఉంది. ప్రతి సంవత్సరము ఈ దేవి నవరాత్రులు ఒక్కటి పెట్టుకొని పూజ చేసుకొని కుంకుమార్చన చేసుకుంటాను. మళ్ళీ భద్రపరుచుకుంటాను. ఎందుకంటేనా అది ఎక్కడన్నా పడిపోతుందేమో పోతుందేమో అని భయం నాకు. అందుకు మట్టసంగా భద్రంగా ఎత్తిపెట్టుకుంటాను. ఇక్కడ బుక్ చూపిస్తానని, ఇది భవానీ దీక్ష అనేసేసి నేను ఒకసారి మాల వేసింటే అప్పుడు తెచ్చుకున్నాను. ప్రతి సంవత్సరము ఆ బుక్లో చూసే ఏ రోజు ఏ నైవేద్యం చేసుకోవాలో ఆ విధంగా చూసి చేసుకొని చదువుకుంటాను. ఈరోజు ఫస్ట్ మొదటి రోజు పొంగలి, కట్టు పొంగలి అంటారు. పెసరపప్పు బియ్యము ఒకే కొలతలో తీసుకొని చేసేది. మనం మిరియాలు, ఉప్పు, పసుపు అన్ని వేసి పోపు పెట్టేది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఉడికిన తర్వాత నెయ్యితో పోపు పెట్టుకుంటే కమ్మగా సువాసనగా ఉంటుంది. పొంగల్ చేస్తామే, అదే పొంగలే కొంచెం జీడిపప్పు అవన్నీ వేసేసి చేసుకుంటాము. ఈ విధంగా అమ్మవారికి ఈ విధంగా చేసుకున్నా. నేనైతే అఖండ దీపారాధన చేసుకోలేదు.
నిత్య దీపారాధనే ఉదయం నుంచి పెట్టుకున్నాంలే అనేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కలశస్థాపన, ఈ విధంగా కుంకుమార్చన చేసుకున్నాను. ఆ కుంకుమ నుదుటను పెట్టుకుంటాను. మరి ఎవరైనా మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు ఇస్తాను. ఇంకా ఎక్కువ ఉందనుకో దేవాలయంలోకి నేను దీపారాధన దేవి నవరాత్రుల్లో ప్రతిరోజు చేస్తాను నిమ్మకాయ దీపారాధన. దేవి నవరాత్రులకు వెళ్ళినప్పుడు దీపారాధన చేసేటప్పుడైనా అక్కడికి తీసుకుపోయి వాళ్ళకు ఇస్తాను. ఈ విధంగా కుంకుమార్చన చేసింది కుంకుమ ఈ విధంగా వాడుకుంటా. నేను కొన్ని సంవత్సరాల నుంచి ఇదే విధంగా చేసుకుంటానని. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంలో చేసుకుంటారు. ఏ విధంగా చేసుకున్నా కానీ ఆ తల్లి దయ మనందరిపైనే ఉంటుంది. సాధ్యమున్నంత వరకు అందరూ సుమంగలిగా అన్నీ ధరించండి. కాళ్ళల్లో మెట్టెలు, కాళ్ళకు పసుపు రాసుకోండి. ఇంకా పట్టించుకునే వాళ్ళు పారాని కానీ దిద్దుకోండి, చాలా మంచిది. నేను ఆయిల్ రాసుకుంటా అంట కాబట్టి పారాని ఇంకా తుడిపోతుంది అనేసి నేను పారాని కానీ పెట్టుకోను. పసుపు పట్టించుకొని పారాని పెట్టుకోండి, చాలా మంచిది. నుదుటన కుంకుమ పెట్టుకొని మొహానికి పసుపు రాసుకొని మంగళసూత్రాలు ధరించండి. కొంతమంది చాలా మంది మంగళసూత్రాలు ధరించరు. దేవీ నవరాత్రుల్లో అయినా మంచి విశేషమైన రోజుల్లో అయినా చాలా మంది పిల్లలు ధరించరు. అందుకు చెప్తాను, చాలా మంది ధరిస్తారు, కొంతమంది ధరించరు. చేతుల నిండా గాజులు వేసుకొని మనకుండే వస్త్రాలు ఉతికినవి కట్టుకొని ఆ తల్లి పూజ చేసుకోండి. ఇంట్లో కల్లుప్పు పసుపు వేసుకొని ఇండ్లు శుద్ధి చేసుకోండి. మనసు ప్రశాంతంగా పెట్టుకొని కుటుంబంతో సంతోషంగా పూజ చేసుకోండి. కుటుంబంలో వాళ్ళకి అన్ని పనులు చేసి పెట్టిన తర్వాతే పూజ చేసుకోండి. తెల్లవారుజామున లేచి స్నానం చేసి నిత్య దీపారాధన చేసుకోండి. తర్వాత పూజ అంతా చేసుకోండి. నాకు పగులంతా పూజా కార్యక్రమం అంతా అయిపోయింది కానీ దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేసే కాలేదు. అందుకు సాయంత్రము 7:30కు వెళ్ళినాను. అప్పుడు వచ్చేసి పోతానే అమ్మవారి దర్శనం చేసుకొని మరీ వచ్చేసి ఫస్ట్ కూర్చుంటానే భూమాతకు నమస్కారం చేసుకొని, అంతసేపు పద్మాసనం వేసుకొని కూర్చోలేను. అందుకు అట్లా చేయి పెట్టుకొని కొంతసేపు కూర్చొని ఇంకా అమ్మవారికి చదువుకునేప్పుడు పద్మాసనం వేసుకున్నామనేసి కూర్చున్నాను. ఫస్ట్ భూమాతకు నమస్కారం చేసుకొని తర్వాత కొంచెం నీళ్ళు, గంగా యమున సరస్వతి ఏ నది పేరైనా అనుకొని జలం అనేసిన తర్వాత పసుపుతో అలికేసిన తర్వాత దానిపైన ముగ్గు, మనకు ఏది వస్తే అది చక్కగా ముగ్గు వేసుకొని దానిపైన పసుపు కుంకుమ పుష్పాలు, మన దగ్గర ఏమి పూలు ఉన్నాయనుకో ఆ పూలతో అలంకరించుకునేది. ఒకవేళ పువ్వ ఒక్కటే ఉందనుకో ఆ పువ్వ పెట్టైనా అలంకరించుకోవచ్చు. తర్వాత నిమ్మకాయ కట్ చేసేసి 2 రెబ్బలు వస్తాయి కదా, నేను ప్రతిరోజు దేవి నవరాత్రుల్లో ఈ విధంగా పెడతా. మామూలుగా అయితేనా శుక్రవారం కానీ మంగళవారం కానీ రాహుకాల దీపారాధన దుర్గమ్మ దేవాలయంలో కానీ గ్రామ దేవతల దేవాలయంలో కానీ శక్తి స్వరూపిణులే శాంతి స్వరూపిణి దేవాలయాల్లో నిమ్మకాయ దీపారాధన పెట్టకూడదు. దుర్గాదేవి దేవాలయంలో పెట్టచ్చు. కానీ ఈ దుర్గా నవరాత్రుల్లో ఏ టైంలో అయినా కానీ పెట్టచ్చు. ఆ తల్లి మన మనసులోనే ఈ నవరాత్రులు అయిపోయేదాకా అనుకుంటానే ఉంటాం కాబట్టి ఏ టైంలో అయినా ఉదయం సాయంత్రము రెండు పూట్ల పూజ అంతా ఉంటుంది కాబట్టి దేవి నవరాత్రుల్లో పెట్టచ్చు అనేసి నేను పెద్దల ద్వారా విన్నాను. నేను 25 సంవత్సరాల కింద ఈ పూజ మొదలు పెట్టేటప్పుడు నిమ్మకాయ దీపారాధన అప్పుడు నేను పండితులను అడిగినాను. ఆ పండితులు కానీ ఇప్పుడు లేరు. నేను అడిగినప్పుడు 25 సంవత్సరాల కింద అడిగిన ఆ స్వామికి 75 ఒక 80 సంవత్సరాలు ఉంటారు. చాలా వయసు అయిండే స్వామి. ఆ స్వామిని అడిగింటే నిమ్మకాయ దీపారాధన ఈ విధంగా చేసుకోమ్మా అనేసి. అప్పుడు ఇంత ఫేమస్ లేదు నిమ్మకాయ దీపారాధన కానీ మనం ఏదైనా పూజలు కానీ ఆ విధంగా లేదు. అప్పుడు నేను అడిగింటే ఈ విధంగా చెప్పిండే. నిమ్మకాయ కట్ చేసిన తర్వాత ఆ రసం వచ్చేసి ఒక గిన్నెలోకి గిన్నె కానీ తీసుకుపోయి ఆ గిన్నెలోకి చిన్న ముక్క అల్లం ముక్క వేసేసేసి అది వచ్చేసి నైవేద్యం పెడితేనా దీపారాధన పెట్టిన తర్వాత చాలా మంచిదంట చూడండి. నిమ్మ రసము అల్లం ముక్కలు నైవేద్యం పెట్టి అవి వచ్చేసి మనం తాగగలమంటే తాగేయచ్చు, లేదనుకో ఏదైనా చిత్రాన్నమో అట్లా చేసుకొనైనా తినచ్చు, వృధాగా పడేయద్దండి. ఈ విధంగా చేసుకుంటే నిమ్మకాయ దీపారాధన మంచిది. ఇంకా శుక్రవారం పూట అట్లా పెట్టేటప్పుడు వచ్చేసేసి తాంబూలము టెంకాయ కొడతాము. ఈ దేవి నవరాత్రులు అన్ని రోజులు పెడతా కాబట్టేసేసి నైవేద్యం కలకండ పెట్టేసి ఇప్పుడు ఈ నిమ్మరసం పిండినాం కదా అల్లం ముక్కలు అది పెట్టేసేసి ఈ విధంగా దీపారాధన వెలిగించినాను. దీపంలోకి వచ్చేసేసి మామూలుగా శుక్రవారం మంగళవారం చేసేప్పుడైతే 2 దీప ఒత్తులు వేసేసి వెలిగిస్తా అంటే ఇప్పుడు వచ్చేసి త్రిమాతలు ముగ్గురు కదా అయితేనే దుర్గాదేవి స్వరూపము అంటారు కదా, అందుకొచ్చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ కదా అనేసి 3 ఒత్తులు వేసేసి ఈ దేవి నవరాత్రులు ఒక్కటి 3 ఒత్తులు వేసి ఈ విధంగా వెలిగించుకుంటా నేను. నేను చేసే విధానము నాకు పండితులు చెప్పిండే విధానం ఈ విధంగా చేసుకోమని అంటే నేను చేసుకున్నాను. ఇది 25 సంవత్సరాల నుంచి నేను చేసుకుంటాను. మళ్ళీ వచ్చేసి పసుపు కుంకుమ అలంకరించేసి దీపారాధన వెలిగించేప్పుడు ఏకవత్తితో అయినా వెలిగించుకోవచ్చు, అగరబత్తితో అయినా వెలిగించుకోవచ్చు. నా దగ్గర అయితేనే ఏకవత్తి మర్చిపోయిపోయినాను, కానీ అగరబత్తి కానీ రెండే ఉన్నాయి. ఇంక మళ్ళీ దీపారాధనకు తిప్పల్లా అనేసేసి నమస్కారం చేసుకుంటే ధూపం చూపిస్తాం కదా అనేసేసి లేవనేసేసి అగ్గిపెట్టితో వెలిగించిన. మా పెద్దలైతేనే అప్పుడు అగ్గిపెట్టితోనే అగ్గిపుల్లతోనే వెలిగించే వాళ్ళంట. ఇప్పుడు పండితులు అంతా వచ్చేసి ఏకవత్తితో అయినా అగరబత్తితోనే వెలిగించుకోండి అని చెప్తారు. ఏమో పెద్దలు చెప్పింది విన్నామనేసేసి ఈ విధంగానే చేస్తాను. మా పెద్దలైతేనే అప్పటికి అగ్గిపుల్లతోనే వెలిగించుకుంటారంట. అది ఎవరెవరి ఇష్టం, ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు చేసుకుంటాము. ఇప్పుడు నాకు టయానికి లేదు, నేను కానీ ఈ విధంగా అలంకరించిన. ఇంకేదో నాకు వచ్చినవన్నీ అమ్మవారి దగ్గర చదువుకొని ఈ విధంగా నైవేద్యంగా అది పెట్టేసేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఆ జ్యూస్ వచ్చేసి నీళ్ళు కలుపుకొని తాగేసినాను.
ఆ విధంగా మట్టసంగా బాక్స్లో పెట్టుకొని ఇంటికి తెచ్చుకొని నీళ్ళల్లో కలుపుకొని తాగేసిన. నిమ్మకాయ దీపారాధన ఎట్టి పరిస్థితిలోనూ ఇంటి లోపల నిమ్మకాయ దీపారాధన పెట్టకూడదు, దేవాలయంలోనే పెట్టాలా. కానీ దుర్గా దేవాలయంలో పెడితే చాలా మంచి ఫలితంగానే ఉంటుంది. ఈ దేవి నవరాత్రుల్లో ఏదో ఒక దీపారాధన అయితే ఇంట్లో దీపారాధన, దేవాలయంలో దీపారాధన, ఎక్కడో చోట దీపారాధన చేసుకొని మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ చేసుకోండి. మనకుండే దాంట్లో మనకుండే మళ్ళీ వచ్చేసి వాళ్ళకు ఇంట్లో పనులు చేయకుండా మేము గుడికి పోవాలనేసి హోటల్లో తెచ్చుకొని తినండి, మేము గుడికి వేస్తామనేసి ఎప్పుడు అనద్దండి. వాళ్ళు చేసి పెట్టిన తర్వాతే మన దేవుడైనా దైవమైనా ఏదైనా కానీ, కుటుంబం తర్వాతే ఏదైనా కానీ, ఎవరికైనా కానీ కదా, నాకైనా అంతే మీకైనా అంతే. నాకు తెలిసిన విషయం అయితే అంతా చెప్పిన. మొదటి రోజు దేవీ నవరాత్రులు ఈ విధంగా జరిగింది. ఇంకా రెండో రోజు రోజు చేతనైతే మటుకు తీస్తాను, తీసి వీడియో మటుకు పెడతాను. ఈ విధంగా మళ్ళీ వచ్చేసేసి అందరికీ వచ్చి దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు మరొకసారి. మనం వచ్చేసేసి మరొక వీడియోలో కలుద్దాము. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.